నా కొడ్డో నా కొడ్డో నా కొడ్డో నా కొడ్డో అన్నా కద నాయరా విల్తాడా కద నాయరా విల్తాడా కద నాయరా విల్తాడా చైజల బగల్ చిలో హల్లి చెల్లడట గుట్టి ఆలచిలో చైజల బగల్ చిలో హల్లి చెల్లడట గుట్టి ఆలచిలో ఐఎల్పీ గురు గురు కేదరే అలలాగా నిల జాబటె బాజే గెలో బాజే గెలో కేరే ফাইছে গেল কেরকে টাট্টা দাদা গোকনকারী করে বনেছিল দাদা গোকনকারী করে বনেছিল এমনটা চেঙ্গটা বাজে গেল ফাইছে গেল কেরকে টাট্টা দাদা গো ফাইছে গেল কেরকে টাট্টা দাদা গো ফাইছে গেল কেরকে টাট্টা দাদা গো ফাইছে গেল কেরকে টাট্টা